యువగళం ముగింపు సభకి నెల్లూరు నుండి ప్రత్యేక రైల్లో విజయనగరం బయలుదేరిన టీడీపీ శ్రేణులు. సైకో పోవాలి, సైకిల్ రావాలంటూ రైల్వే స్టేషన్లో హోరెత్తించిన టీడీపీ శ్రేణులు. జెండా ఊపి రైలుని ప్రారంభించిన టీడీపీ పార్లమెంటరీ అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్, చేజర్ల వెంకటేశ్వర రెడ్డి.
భయం లేదు బాబుంటే భవిష్యత్తుకి గ్యారంటీ, తిరుగులేదు మాటంటే తెలుగుదేశం ష్యూరిటీ. భయం లేదు బాబుంటే భవిష్యత్తుకి గ్యారంటీ, మహాశక్తి తోడుంటే తొలగిపోదా చీకటి. 18 ఏళ్లు నిండిన ప్రతి స్త్రీకి 1500 ఆడబిడ్డ నిధిగా తెచ్చి అందించే ఆత్మగౌరవం. చదువుకునే ప్రతి బిడ్డకి ఏటా 15,000, ప్రతి తల్లికి వందనమంటూ చంద్రన్న తెచ్చెను పథకం. ఇంటి దీపం వెలిగించే ఇల్లాలికి ఓవరం, ఏడాదికి ఉచితం 3 గ్యాస్ బండ్ల బహుమానం. ఉచితంగా బస్సుల్లో ప్రతి మహిళకు ప్రయాణం, మహాశక్తి పథకంతో మారనుంది భవితవ్యం. మహాశక్తి ప్రతి మహిళకు స్ఫూర్తి, మన చంద్రన్న ఆశయ దీప్తి. మహాశక్తి ప్రతి మహిళకు స్ఫూర్తి, మన చంద్రన్న ఆశయ దీప్తి.
భవిష్యత్తుకు గ్యారంటీ, ఇది బాబు గ్యారంటీ.
భయం లేదు బాబుంటే భవిష్యత్తుకి గ్యారంటీ, తిరుగులేదు మాటంటే తెలుగుదేశం ష్యూరిటీ. భయం లేదు బాబుంటే భవిష్యత్తుకి గ్యారంటీ, మహాశక్తి తోడుంటే తొలగిపోదా చీకటి. 18 ఏళ్లు నిండిన ప్రతి స్త్రీకి 1500 ఆడబిడ్డ నిధిగా తెచ్చి అందించే ఆత్మగౌరవం. చదువుకునే ప్రతి బిడ్డకి ఏటా 15,000, ప్రతి తల్లికి వందనమంటూ చంద్రన్న తెచ్చెను పథకం, ఇంటి దీపం వెలిగించే ఇల్లాలికి ఓ వరం. ఏడాదికి ఉచితం మూడు గ్యాస్ బండ్ల బహుమానం. ఉచితంగా బస్సుల్లో ప్రతి మహిళకు ప్రయాణం. మహాశక్తి పథకంతో మారనుంది భవితవ్యం. మహాశక్తి ప్రతి మహిళకు స్ఫూర్తి, మన చంద్రన్న ఆశయ దీప్తి. మహాశక్తి ప్రతి మహిళకు స్ఫూర్తి, మన చంద్రన్న ఆశయ దీప్తి.
భవిష్యత్తుకు గ్యారంటీ, ఇది బాబు గ్యారంటీ.
ఏ తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. పట్టర నువ్వు పట్టు మహానాడు బాట పట్టు, కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర.
జై సైకిల్, జై సైకిల్, జై సైకిల్, జై సైకిల్, జై సైకిల్. తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ.
ఏ నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అర్థం నువ్వు, హే నందమూరి
అద్భుతమైన ఒక యువకుడు ఈ రాష్ట్రం మొత్తం పాదయాత్ర చేసి రాష్ట్రంలో ఉండే అన్ని వర్గాల సమస్యలు తెలుసుకొని ఈరోజు ఒక అనుభవమైన వ్యక్తిగా తయారయ్యాడు లోకేష్ బాబు. అయితే ఈ యువగళం స్టార్ట్ చేసినప్పుడు మా పార్టీ ఆలోచన కానీ యువతని ఆకర్షించాలి, యువతకు ఉండే సమస్యలు తెలుసుకోవాలి, యువతకి భవిష్యత్తు గ్యారంటీ ఇవ్వాలి అనే ఒక ఆలోచనతో స్టార్ట్ చేశాం. అయితే పాదయాత్ర చేస్తూ ఉంటే యువత కాదు కదా, మహిళలు, రైతులు, కార్మికులు, సామాజిక వర్గాలన్నీ వాళ్ళ వాళ్ళ సమస్యలు ఈరోజు లోకేష్ బాబు గారి దగ్గర చెప్పుకొని మేమిచ్చిన గ్యారంటీస్తో, మేమిచ్చిన అష్యూరెన్స్తో ఈరోజు వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. తప్పకుండా ఈ అష్యూరెన్స్లు కానీ, ఇప్పుడే ఒక మిత్రుడు అడిగాడు నాకు, మీరు అష్యూరెన్స్ చెప్పేశారు కదా, అందరు చెప్పారు కదా అని. మేము మామూలుగా చెప్పలేదు. ఏ గ్రామంలో వెళ్ళి ఏ సమస్యకి మేము అష్యూరెన్స్ ఇచ్చామో దానిపైన శిలాఫలకం వేశాం. మాటలు కాదు, రాతి పలకాల పైన రాశాం, ఇది చేస్తాం ఈ ఊరికని. ఆ గట్సు ఒక తెలుగుదేశం తప్ప ఎవరికి లేదని కానీ తెలియచేస్తాం. మాటలు ఏమున్నాయి, నీటిపైన రాసినట్టు మాటలు. మేము శిలాఫలకం వేశాం, ఈ గ్రామంలో ఫలానా రోజు ఈ యొక్క ప్రామిస్ చేశాం. ఆ ప్రామిస్ని నెరవేర్చడానికి శిలాఫలకం వేసిన ఏకైక పార్టీ తెలుగుదేశం అని కానీ తెలియచేస్తున్నాం. లోకేష్ బాబు స్టార్ట్ చేసినప్పుడు ఆయన 2 రోజులు నడుస్తాడు, నడుము నొప్పి వస్తుంది, కాలు నొప్పి వస్తుంది, చెవు నొప్పి వస్తుంది అన్నీ చెప్పారు. ఏమైంది ఈరోజు? 3125 కిలోమీటర్లు. ఈరోజు ఎన్ని కిలోమీటర్లు కాదు, మనస్సుతో ప్రజల యొక్క సమస్యలు తెలుసుకోవడం, ప్రజలు స్వయానా వచ్చి మీకు చెప్పగలిగే ఆ యొక్క స్వేచ్ఛ ఉండాలి. ఈరోజు ఉండే ముఖ్యమంత్రి రోడ్డు పైన వస్తే బ్యారికాడ్లు కట్టుకొని వస్తాడు, స్క్రీన్లు కట్టుకొని వస్తాడు. ఆయన కానీ ఒకప్పుడు పాదయాత్ర చేశాడు. వీళ్ళు వైసీపీ వాళ్ళకి ఎక్కడ నోరు ఉందో నాకు తెలియదు కానీ ఎట్ట మాట్లాడతారో. ఈరోజు ఒకటే చెప్తున్నాం, రేపు జరగబోయే ఈ యొక్క యువగళం ముగింపు అద్భుతంగా జరుగుతుంది. నెల్లూరు నుంచి కానీ, నెల్లూరు జిల్లా నుంచి, ఇది నగరం నుంచి కాదు, నెల్లూరు జిల్లా నుంచి ఇక్కడనే స్టార్ట్ అయింది ట్రైను. నెల్లూరు, కావలి, ఒంగోలు అందరిని ఎక్కించుకొని అక్కడికి వెళ్తుంది. వెళ్ళే కార్యకర్తలు, అభిమానులు వీళ్ళందరూ పోతున్నారు. అక్కడ కానీ వాళ్ళకి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. అక్కడ అన్ని హాల్స్ తీసుకో ఉన్నారు, అన్ని ఫంక్షన్ హాల్స్ తీసుకున్నారు, వాళ్ళకి చేయాల్సిన అన్ని ఏర్పాట్లు చేశారు. రేపు అద్భుతంగా జరుగుతుంది అని కానీ తెలియచేస్తున్నాం.
సార్, లోకేష్ బాబు పాదయాత్ర ఏదైతే ఉందో, చంద్రబాబు నాయుడు పాదయాత్ర ఎక్కడ ముగిసిందో అదే ప్లేస్లో కూడా లోకేష్ బాబు పాదయాత్ర కూడా అక్కడే ఆగింది. కానీ ఇది ముందు ఊహించారా, ఎలా అంటారు?
అసలు ఊహించాలి, మీ అందరికీ తెలుసు కదా, 60 రోజులు ఎప్పుడైతే చంద్రబాబు గారిని అక్రమంగా అరెస్ట్ చేశారో ఆ 60 రోజులు పాదయాత్ర ఆగింది కదా. సో దానికి ఇంకా సిచ్యువేషన్ అది ఇంకా అది కోఇన్సిడెంట్గా అక్కడ ఆగడం తప్ప అక్కడ ఆపాలి ఇక్కడ ఆపాలి అనేది లేదు. ఇంకా మేము ఎలక్షన్ రింగ్ వర్క్ చేసుకోవాల్సి ఉంది. ప్రజలకి శాశ్వతంగా వాళ్ళ సమస్యలు తీర్చాలంటే తెలుగుదేశం ప్రభుత్వం రావాలి కాబట్టి ఇంకా దానిపైన కార్యాచరణ దృష్టి పెట్టాల్సిన సమయం వచ్చింది కాబట్టి ఇక్కడికి ముగింపు చేస్తున్నాం.
Thank you.